తొంభై ఒకటో కీర్తనలో ఒక మాట చదువుకుందాం. తొంభై ఒకటో కీర్తన మొదటి చరణంలో ఇలా రాయబడింది: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. ఈ మాటను అయా ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమిస్తాడు. మహోన్నతుడు అంటే ఎవరు? సర్వశక్తిమంతుడు అంటే ఎవరు? ఎవరు మహోన్నతుడు అంటే ఎవరు? సర్వశక్తిమంతుడు అంటే ఎవరు? ఎవరు అంటే మహోన్నతుడు యేసుక్రీస్తు ప్రభువారు. మహోన్నతుడు యేసుక్రీస్తు ప్రభువారు. సర్వశక్తిమంతుడు ఎవరంటే సమీపించరాని తేజస్సులో వసిస్తూ అమరత్వం గలవాడై ఉన్నటువంటి, ఇంకెప్పుడు భూమిని దిగిరాడు. మనం ఎప్పుడైనా అటు వెళ్తే వెళ్ళాలి, యేసు ప్రభు ద్వారానే ఆయన్ని తెలుసుకుంటున్నాం మనము. కనుక ఆయనేమో సర్వశక్తిమంతుడు. అయితే ఈ మహోన్నతుని చాటున సర్వశక్తిమంతుడి దగ్గర ఉండాలి. మహోన్నతుని చాటునేమో నివాసము చేయాలి, సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించాలి, అక్కడ మనము రెస్ట్ తీసుకోవాలి. ఇటువంటి భాగ్యము ఈ సంఘానికి, ఇక్కడ మందిరంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ఈ భాగ్యము ధన్యత దేవుడు దయచేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అటువంటి వారికి మేలులు కలుగుతాయి. ఏమేమి మేలు కలుగుతాయంటే ఏమేమి మేలు కలుగుతాయంటే ఆరో వచనంలో చీకటించులో చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను భయపడకుము.
మధ్యాహ్నం నీవు భయపడ
కారణం ఏంటంటే నువ్వు నివసిస్తున్న ఆ స్థలం ఎక్కడుందో తెలుసా? ఒకటి మహోన్నతుడు, రెండు సర్వశక్తిమంతుడు. ఆ ఆ వారిద్దరిని దాటుకొని ఎవరు నిన్ను ఏమి చేయలేరు, ఏ తెగుళ్ళైనా నిన్నేమి చేయలేవు అంటూ ఏడో చరణంలో నీ
పక్కన వెయ్యి మంది పడినను
నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
నీ కుడి ప్రక్కన ఏ అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులారా
నీవు కనులార చూచుచుండగా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును.
భక్తిహీనులు ప్రతిఫలము కలుగు. యెహోవా, నీవే నా ఆశ్రయం.
యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడు అయిన దేవుని
నీవు మహోన్నతుడవైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని
దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ నీ పక్కకు రావు. నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ ఎడమ పక్కన పదివేల మంది పడినను నీకు అపాయం రాదు. అపాయం రాకపోవటానికి కారణం ఏంటి తెలుసా? మహోన్నతుని నువ్వు నివాసంగా, నీ ఇంటిగా, నీకు గూడుగా కట్టుకున్నావు. నువ్వు కట్టుకున్నావు కాబట్టి ఏ తెగులు, ఏ ఏ దుష్టుడు, ఏ దయ్యము, ఏ చీకటి శక్తులు, అంధకార శక్తులు, చేతబడి శక్తులు, చిల్లంగ శక్తులు, అభిచార కర్మకాండలు ఎన్ని ప్రయోగించినా నిన్ను ముట్టలేవు. నిన్ను ముట్టడానికి, లోపలికి అడుగు పెట్టడానికి వాటికి అధికారం లేదు. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఉన్నది ఎవరి దగ్గర అంటే మహోన్నతుణ్ణి నీడగా ఇంటిగా చేసుకున్నావు, సర్వశక్తుని ఆశ్రయిస్తున్నావు, ఆయన దిక్కు చేసుకున్నావు. ఆయనే మన దిక్కు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నీ పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ బలమైన ఆత్మతో.